ఈ భద్రకాళి దేవాలయంలో చాలా అద్భుతంగా ఉంటుంది అమ్మవారి రూపం. హాయ్ అందరికీ. మనం ఈరోజు ఆరు వందల సంవత్సరంలో నిర్మించిన అతి ప్రాచీనమైన టెంపుల్, దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైన టెంపుల్ మన భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వచ్చాం. సముద్ర మట్టానికి సుమారు ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉంది ఈ అమ్మవారి టెంపుల్. దేశం నలుమూలల నుంచి ఎంతో ఘన చరిత్ర ఉన్న భద్రకాళి దేవస్థానం చూడడానికి ఓరుగల్లు వచ్చే భక్తులకు దక్షిణ మధ్య రైల్వే వ్యవస్థ అందుబాటులో ఉంది. హైదరాబాద్ మహానగరానికి సుమారు నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఓరుగల్లు. భద్రకాళి దేవస్థానం ఓరుగల్లు హన్మకొండ మధ్యలో ఓ కొండ మీద నిర్మితమైంది. ఈ కొండపైన వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కొండపైన విశాలమైన భూభాగం, అలాగే ఈ కొండను ఆనుకొని ఉన్న భద్రకాళి చెరువు, చుట్టూ పచ్చని ప్రకృతి, ఎటు చూసినా కొండలు, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కొండపైన దేవస్థానం. ఈ కొండపైన గోశాలతో పాటు యాగశాల కూడా ఉంటుంది. ఎన్నో యాగాలు హోమాలు చేస్తారు ఈ కొండపైన. వరంగల్ మహానగర ప్రజలందరి దాహాన్ని ఈ భద్రకాళి చెరువే తీరుస్తుంది. వరంగల్ పట్టణ ప్రజలందరూ భద్రకాళి అమ్మవారిని తమ ఇలవెలుపుగా భావిస్తారు. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో నిర్మితమైన ఈ భద్రకాళి అమ్మవారి దేవస్థానాన్ని అప్పట్లో రాజులు, చక్రవర్తులు వాళ్ళు యుద్ధానికి వెళ్లే ముందు అమ్మవారి దర్శనానికి వచ్చేవారని శాసనాల్లో ఉంది. ముఖ్యంగా చాణక్య చక్రవర్తి అయిన రెండవ పులకేశి భద్రకాళి అమ్మవారి దేవస్థానాన్ని దర్శించుకున్నాకనే వెంగిని జయించాడని శాసనాలలో ఇప్పటికీ ఉంది. కాలక్రమంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానాన్ని చాళుక్యుల తర్వాత కాకతీయులు ఎంతగానో అభివృద్ధి చేశారు. కాకతీయుల వద్ద ఉన్న కోహినూరు వజ్రాన్ని భద్రకాళి అమ్మవారికి బహుకరించారు. మీద వెలకట్టలేనిది ఏదైనా ఉందంటే అది కోహినూరు వజ్రమే. ఆ కోహినూరు వజ్రం మొదటి యజమాని మన భద్రకాళి అమ్మవారు. ఒకప్పుడు రౌద్ర రూపంలో ఉన్న ఈ అమ్మవారు ఇప్పుడు శాంత స్వరూపిణిగా మారడం ఒక ప్రత్యేకత. కోరికలు తీర్చే దేవతగా కొలుస్తారు వరంగల్ పట్టణ ప్రజలందరూ. ఈ దేవాలయంలో అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అమ్మవారు సుమారు తొమ్మిది అడుగులు ఎత్తు ఉండి భక్తులకు దర్శనమిస్తుంది. ఇప్పుడు అమ్మవారి దర్శనం అందరం చేసుకుందాం. ముఖ్యంగా అమ్మవారి ఉత్సవాల సమయంలో అమ్మవారి అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి దర్శనానంతరం ఇక్కడికి వచ్చే భక్తులందరూ నుదుటి మీద అర్ధచంద్రాకారం బొట్టును ధరించడం ఆనవాయితీగా వస్తుంది. కాకతీయ కాలంలో ఈ దేవస్థానం ఎంతో అభివృద్ధి చెందింది. అప్పటి కాకతీయ చివరి రాజైన ప్రతాపరుద్రుడి అనంతరం ఈ గుడి యొక్క ప్రాముఖ్యత తగ్గింది. కొన్ని వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ స్వతంత్రానంతరం అమ్మవారి దేవస్థానాన్ని టిఎస్ గణేష్ అనే శాస్త్రి వారు భద్రకాళి అమ్మవారి దేవాలయాన్ని అభివృద్ధి పరిచాడు. ప్రతి ఒక్కరూ భద్రకాళి అమ్మవారి దర్శనాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please like, share, support to Muscle Mantra YouTube channel. జై హింద్.